హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. ఇగోండి, ఈరోజు నేను చేయబోయే కర్రీస్ ఏంటో తెలుసుకుందామా మరి. ఈరోజు నేను సొరకాయ తీయంగా చేస్తున్నాను. సొరకాయ పచ్చి రొయ్యలు తీగూర ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తామా మరి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే సొరకాయ, ఒక ఆనియన్, రెండు టమోటాలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి మనం శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకుందాము. ఇవి ఆల్రెడీ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నామండి. పచ్చి రొయ్యలు ఇది మొత్తము బాగా వలిచేసేసి ఉప్పు నీళ్ళల్లో క్లీన్ చేసి పెట్టేసాము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇవి ముందు కట్ చేసి పెట్టుకుందాము. సొరకాయ రొయ్య ఈ పచ్చి రొయ్యలు కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో పెట్టండి. సొరకాయకి ముందు పైన తొక్కు తీసేసుకుందాం. సొరకాయ రొయ్యలు కర్రీ ఏంటంటే అది చాలామందికి తెలీదు, చాలామందికి అయితే ఇష్టము, కొంతమందికి అయితే తెలీదు. తెలియని వాళ్ళు ట్రై చేయండి, బాగుంటుంది. ఒకసారి కానీ ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరే, సరేనా? సొరకాయ కట్ చేసేసుకున్నానండి. అలాగే ఇదిగోండి ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుందాము. గ్యాస్ పొయ్యి కుక్కర్ పెట్టేసుకుందామండి. ఆయిల్ పోసుకుందాము.
ఆయిల్ వేసేసామండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే సొరకాయ పచ్చి రొయ్యల కూర బాగుంటుందండి. తింటుంటే ఇంకా తినాలి తినాలి అని అనిపిస్తుంది. ఎంత అన్నం తినేది కూడా తెలియదు మనకి, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆ కర్రీ మీరు ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇదిగోండి ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి సేపు వాడిన తర్వాత ఇవి మీకు కనిపించట్లేదు కదా, మీకు కాస్త దగ్గరే పెడతాను. టమోటాలు వేసేసుకుందాం. కరివేపాకు వేద్దామండి.
బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో మసాలా వేసేసుకుందాం. ఇదిగోండి, ముందుగానే చేసి పెట్టుకున్నాను. దీంట్లో అల్లము, తెల్లగడ్డలు, ధనియాలు, కొబ్బరి, వెండి కొబ్బరి, కొంచెం ఎర్రగడ్డ, ఒక టమోటా టమోటా కూడా కొంచెం వేస్తాను దీంట్లో నేను. చెక్క చెక్క మొగ్గ ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే, వేస్తున్నాను. కొంచెం బాగా మగ్గాలి ఇది కూడా నూనెలో. దీంట్లో కాస్త కారము, పసుపు వేసేసుకుందాము. ఇదిగోండి, నేను రెండు స్పూన్లు వేసాను, అది చాలదు. అంటే సొరకాయ చప్పగా ఉంటుంది, అందుకని కొంచెం ఘాటు ఎక్కువగానే వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసాను ఆల్రెడీ, దాంట్లో అల్లం కూడా వేస్తున్నాను కాబట్టి నేను రెండున్నర స్పూన్ వేసాను కారం. పసుపు కూడా వేసేస్తున్నాను అర స్పూను. అబ్బా, మంచి వాసన వస్తుందండి, మంచి వాసన వస్తుంది. మంట తగ్గించుకుందాం, అడుగంటుతున్నట్టుంది మసాలా అంతా. దీంట్లోనే కళ్ళుప్పు వేసేసుకుందామండి. ఉప్పు కూడా వేసేస్తున్నాను, వేసేసాను.
మసాలా బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో సొరకాయ ముక్కలు వేసేస్తాము. సొరకాయ ముక్కలు మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదండి, మీడియం సైజు ముక్కలు చేసుకోవాలి. ఇది బాగా పైకి కిందకి తిప్పుకోవాలి, సొరకాయకంతా పట్టేటట్టు. సొరకాయ నీరు కదండి, అందుకని ఎక్కువ నీళ్ళు కూడా పట్టవు దీంట్లో, కొంచెమే పోసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు మామూలుగా మూత మామూలుగా పైనే పెడుతున్నాను, కొంచెం ఆవిరి రానిద్దాము, దీన్ని కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, వాటర్ వచ్చింది దీంట్లో, చూసారా? అందుకని మనం ఎక్కువ వాటర్ వేసుకోకూడదు కూరలో. నీరు వచ్చేసింది అప్పుడే దీంట్లోకి. ఇప్పుడు దీంట్లో పచ్చి రొయ్యలు వేసేస్తున్నానండి. నీళ్ళు చూడండి ఎన్ని వచ్చినాయో, ఎన్ని వచ్చినాయో చూడండి నీళ్ళు. ఇవే సరిపోతాయి అసలు.
అయినా కొంచెం వేస్తున్నాను నేను, వేసేసాను. ఇంకా విజిల్ పెట్టేసుకుందామండి మనం. ఇదైతే రెడీ అయిపోయింది. విజిల్ పెట్టేసుకున్నాం కాబట్టి అది ఏమంటే నాలుగు విజిల్స్ రావాలండి. నేనైతే నాలుగు రానిస్తాను, ఇంకా కొరవాళ్ళ ఇష్టం, మీ ఇష్టం మీది. మూడైనా సరిపోతాయి, కానీ నేను మాత్రం నాలుగు అట్లా రానిస్తాను. సరేనా? విజిల్స్ వస్తున్నాయండి. విజిల్స్ ఇంకొకటి కానీ వచ్చిందంటే ఆపేస్తాను, స్టవ్ ఆపేస్తాను. అయిపోయింది. విజిల్ వచ్చేటప్పుడు బాగా ఆ స్మెల్ అనేది బాగుందండి, బాగా వస్తుంది. ఆపేసుకుందాం. ఆవిరి పోగానే తీసేసుకుందాం బౌల్లోకి. ఓకేనా? కుక్కరు తీద్దామండి, ఆవిరి పోయింది. కుక్కర్ తీద్దాం, కుక్కర్ తీద్దాం. బా బాగా ఉడికిపోయింది, మంచి వాసన వస్తుంది. బాగుంది. చూడండి, నేను ఎన్ని నీళ్ళు పోసాను, నీళ్ళు చూడండి ఎంత బాగా ఊరినాయి. ఇన్ని గిన్నెలో తీసేసుకుందాం. గిన్నెలోకి తీసేసుకొని చూడండి, నీళ్ళు మనం అసలు ఎక్కువ వేయలేదు కదా, కొంచెమే కదా వేసాను. అయినా కానీ నీళ్ళు బాగా ఊరిని దీంట్లో సొరకాయ కాబట్టి. ఇదిగోండి దీంట్లో ఇప్పుడు లాస్ట్ ఇదిగోండి కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం.
సొరకాయ పచ్చి రొయ్యలు కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చి రొయ్యలు సొరకాయ తీగూర కర్రీ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? వేడి వేడి అన్నము, సొరకాయ పచ్చి రొయ్యల కర్రీ చూడండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకొని బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. అక్కడక్కడ పచ్చి రొయ్యలు పంట కింద తగులుతుంటే చాలా టేస్టీగా ఉంది. సరేనా? మీరు కూడా ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేయండి, ఓకేనా? బాయ్.